వెల్కమ్ టు తాజ్ న్యూస్ గద్వాల ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉన్నాడో చెప్పుకోలేని పరిస్థితి ఉంది ఇక కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోలేక బీఆర్ఎస్ పార్టీని ప్రజలు మోసం చేస్తున్నాడని టీకే అరుణ మండిపడ్డారు ఇక నేను మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి తప్ప ఇంతవరకు గద్వాల అభివృద్ధిని చేయలేదని మీడియా సమావేశంలో వెల్లడించారు ఇక గద్వాల జిల్లా మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యులు అరుణ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు ఇక రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో మహబూబ్ నగర్ గద్వాల మున్సిపాలిటీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను అది అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు ఇక నేనే మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి తప్ప గదువలలో అభివృద్ధి చేసింది ఏమీ లేదని అన్నారు ఇక మూడు వేల మంది పేదలకు ఇండ్ల పట్టాలు ఇస్తే వాటిని లాక్కున్న ఘనత ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డికి దక్కిందని ఆమె అన్నారు ఇక ప్రస్తుతం ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నాడో చెప్పుకోలేని పరిస్థితి ఉందన్నారు ఇక బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడని బీఆర్ఎస్ పార్టీ ప్రజలను ప్రభుత్వాలను కోర్టులను మోసం చేస్తున్న పట్టించుకోవడం లేదని అన్నారు అప్పుడు అప్పుడు వేరే పార్టీలు అక్కడ పార్టీ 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 ఇక్కడ ఇంకో రకరకాలుగా ఈడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి పరిస్థితులను గమనించుకొని పేద ప్రజలు ఎవరైతే గద్వాల పట్టణంలో ఇళ్ల స్థలాల కోసం ప్రత్యేకంగా ప్రముఖంగా గద్వాల పట్టణంలో పేదవాళ్ళ యొక్క ఇండ్లు లేనటువంటి వాళ్ళు ఒకటే ఇంట్లో నాలుగు కుటుంబాలు ఐదు కుటుంబాలు మూడు కుటుంబాలు జీవిస్తున్నటువంటి వాళ్ళు ఆనాడు మీ ఎమ్మెల్యేగా ఈ ప్రాంతంలో మూడు వేల ఐదు వందల మందికి పిల్లిగుండలో నేను ప్లాట్ ఇచ్చిన ఆ తర్వాత ఆనాడు మంత్రిగా ఉన్నప్పుడు కూడా మళ్ళీ గవర్నమెంట్ స్థలం లేకపోయినా డెబ్బై ఎనిమిది ఎకరాల పట్టా స్థలాలను ఒక్కొక్క దగ్గర ఒక ఎకరా రెండు ఎకరా మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఎట్లా ఉన్న అందరినీ కూడా ఎక్కడెక్కడో వేరే రాష్ట్రాల్లో వాళ్ళ భూములు ఉన్న వాళ్ళు ఉంటే కూడా వాళ్ళందరినీ మరి భరత్ గారు గారు అందరూ కూడా ఎక్కడెక్కడ ఎవరు ఉన్నారో ఎంక్వైరీ చేసి వాళ్ళందరితో మాట్లాడి పిలిపించుకొని మీ మీరు ఎక్కడెక్కడ ఉంటారు మీరు అందరూ మీ ఈ యొక్క భూములను తీసుకొని పేద పేదలకు పట్టాలు పరచాలనుకున్న మీ భూములని పట్టాల కోసం అమ్మాలని అనుకున్న వాళ్ళందరూ కూడా ఆ రోజు అమ్మిన సందర్భంగా మార్కెట్ రేటు కంటే గవర్నమెంట్ ఇచ్చే రేటు తక్కువ ఉంది మాకు ఎక్కువ ఇంత కావాలి ఇస్తామని అంట ఎక్కువైన రేట్ కూడా స్వతహాగా భరించి ఆ డెబ్బై ఐదు ఎకరాలు ఆ రోజు మేము అక్వైరీ చేసినాం ఇళ్ల స్థలాల కోసం ఆ తర్వాత ఇండ్ల స్థలాల కోసం తీసుకున్నటువంటి ఆ జాగాలో దాదాపు పదమూడు వందల ప్లాట్లు నేను ఉన్నప్పుడే పంపిణీ చేయడం జరిగింది మిగిలిన ప్రాంతాన్ని లేఅవుట్ కాలేదు లేఅవుట్ అయినాక మళ్ళీ సర్వే చేసే దరఖాస్తుల్ని మిగిలిన ఎవరికి రాలేదు వాళ్ళకి అంత కూడా ఇవ్వాలని ఆ రోజు మిగిలిన ప్లాట్ మిగిలిన స్థలం అంటనే దాని తర్వాత ఇంతమైన విధంగా పక్కన పెట్టడం జరిగింది ఆ తర్వాత వచ్చినటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడున్నటువంటి శాసనసభ్యుడు ఇప్పుడు టీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లో ఉన్నాడో టిఆర్ఎస్లో ఉన్నాడో మరి ఆయన తెలుసు ఏ పార్టీలో ఉన్నాడో కల ప్రజలకు తెలుసు ఆయన ఇప్పుడు ఏ పార్టీలో ఉండడో టీఆర్ఎస్లో గెలిచి వచ్చి ఆయన ఉన్నది కాంగ్రెస్ పార్టీ అందరూ తెలుసు నేను కాంగ్రెస్లో ఉన్నా అని చెప్తే కాంగ్రెస్ కళ్ళ తిరిగితే ఎమ్మెల్యే పని ఊడిపోతుందని ఏదో అబద్ధాలు చెప్పుకుంటూ ట్రైన్ పాస్ చేసుకుంటాను టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు టీఆర్ఎస్ పార్టీలో పోయి తిరగాలి అలా తిరుగుతలేదు టీఆర్ఎస్ పార్టీకి ఓటు ఏమని అడగాలి అడుగుతలేదు అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టే కదా కానీ ఈరోజు సుప్రీంకోర్టు పెద్ద ఎత్తున ఇట్లా పార్టీ మారిన పైన చర్యలు తీసుకున్నటువంటి భయంతోన ఇంకా ప్రజలను మోసం చేస్తారు ప్రభుత్వాలు ప్రభుత్వాలు కోర్టులను మోసం చేస్తారు ఈ రోజు గద్వాల పట్టణంలో ఫ్లాట్లన్నింటినీ కూడా నాటి పట్టుబడి